మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇందిరమ్మ రాజ్య స్థాపన అని కాంగ్రెస్ తెలంగాణ ప్రజల నిండా ముంచింది. ముఖ్యంగా ఆరు గ్యారంటీలు, ఐదు డిక్లరేషన్లు, ఫోర్ ట్వంటీ హామీలని మోసపూరిత అమలుకు సాధ్యం కాని హామీలు ఇచ్చి కేవలము అధికారమే పరమావధిగా ప్రజలని పూర్తిగా మోసపుచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ముఖ్యంగా వరంగల్ రైతు డిక్లరేషన్ భద్రకాళి అమ్మవారి సాక్షిగా రేవంత్, భద్రకాళి అమ్మవారి సాక్షిగా రాహుల్ బాబా, ఆర్మూర్ వచ్చినప్పుడు సిద్ధులగుట్ట సాక్షిగా రేవంత్ రెడ్డి గారు రైతులకు మా ప్రభుత్వం ఏర్పడగానే డిసెంబర్ తొమ్మిదిన ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ ఎటువంటి షరతులు లేకుండా, ఎటువంటి కోతలు లేకుండా రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. ఆ తర్వాత వంద రోజులు అన్నది, వంద రోజుల తర్వాత పార్లమెంట్ ఎలక్షన్ల ముందు ఫిఫ్టీన్త్ ఆగస్టు వరకు మేము రుణమాఫీ చేస్తామని చెప్పింది. దాంతోపాటు రైతు భరోసా ప్రతి ఎకరానికి పన్నెండు లక్షల రూపాయలు, కౌలు పదిహేను లక్షలు, కౌలు రైతుకు పదిహేను లక్షలు, పదిహేను వేలు మరియు కూలీకి రెండు పన్నెండు వేలు. అదేవిధంగా వరి ధాన్యానికి క్వింటల్కు ఐదు వందల రూపాయల మద్దతు ధర. ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా రైతు రుణమాఫీ చేసినామని సంబరాలు చేసుకుంటా ఉంది కాంగ్రెస్ పార్టీ. ఏ మాత్రం సిగ్గన్నా ఉందా నేను అడుగుతా ఉన్నా. రైతులు ఒకవైపు ఇంకొక వైపు కంట నీరు తడి పెడతా ఉన్నారు. ఎందుకంటే ఎలక్షన్ కన్నా ముందు ఎవరు కూడా రుణాలు కట్టద్దు, మా ప్రభుత్వం ఏర్పడగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి ఎనిమిది నెలల తర్వాత ఏదైతే ముప్పై ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేయాల్సిందో పదిహేడు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల రుణమాఫీ కేవలం రుణమాఫీ చేయడం జరిగింది. ఒకవైపు మీరు సంబరాలు, ఇంకొక వైపు రైతులు కంటతడి పెట్టుకొని బ్యాంకుల ముంగట ధర్నా చేస్తూ ఉండరు. మీ కళ్ళు కనపడతలేవా నేను అడుగుతా ఉన్నా. కళ్ళకు పొరలు కప్పినాయా? ఏ మాత్రం సిగ్గున్నా కానీ మీరు ఏదైతే ముప్పై ఒక్క వేల కోట్లు, ముందు నలభై రెండు వేల కోట్లు అన్నారు, క్యాబినెట్ సమావేశంలో ముప్పై ఒక్క వేల కోట్లు అన్నారు, ముప్పై ఒక్క వేల కోట్లు మీరు రుణమాఫీ చేయవలసిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా మీరు ఏదైతే ముప్పై రెండు లక్ష ముప్పై రెండు పాయింట్ యాభై లక్షల మందికి రుణమాఫీ చేస్తా అంటే ఇరవై రెండు వేల ముప్పై ఇరవై రెండు లక్షల ముప్పై ఏడు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మందికి కేవలం రుణమాఫీ జరిగింది. మీరు ఆంక్ష లేకుండా, ఎటువంటి కోతలు లేకుండా అని చెప్పిండ్రు. ఇప్పుడు రైతులు బాధలు ఎవరు చెప్పుకున్నారు? రేషన్ కార్డు దానికి లింక్ అని పెడతా ఉన్నారు. కుటుంబంలో ఇద్దరు రైతులకు ఉంటే ఒకరికి అని చెప్తున్నారు, ఇద్దరుంటే పక్కన పెట్టిండ్రు, మరి ఒకరికన్నా చేయండి, అది కూడా కాలే. ఈ విధంగా రైతు రుణమాఫీకి మీరు వెంటనే ముప్పై ఒక్క వేల కోట్లు ఎటువంటి ఆంక్షలు లేకుండా మీరు రుణమాఫీ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రైతులకు మీరు ఇస్తున్న ఇరవై నాలుగు గంటల ఉచిత నిరంతర కరెంటు అది కూడా సరే కరెక్ట్గా రావడం లేదు. ఇక ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అంటే పాపము ఇందిరమ్మ రాజ్యము ఏంటిదో బాగా రోజుల తర్వాత అనుకున్నారు. మరి ఇందిరమ్మ రాజ్యం అంటే లా అండ్ ఆర్డరు అదుపులో లేదు. ఒకవైపు మహిళల పైన అఘాయిత్యాలు, మానభంగాలు, డ్రగ్స్ కంట్రోల్ లేదు, యువకులకు, యువ చిన్న చిన్న పిల్లలకు కూడా. ఇందిరమ్మ రాజ్యం అంటే మరి తెలంగాణలో ఏమైనా ఎమర్జెన్సీ రాజ్యం వస్తుందా అని మాకు అనుమానం వస్తూ ఉంది. ఎందుకంటే లా అండ్ కంట్రోల్ ఎవరికి లేదు, అవినీతి పెరిగిపోయింది. కాళేశ్వరము దానికి స్కామ్ అంటారు, గొర్రెల స్కామ్ అంటారు, ఫోన్ ట్యాపింగ్ అంటారు. చెప్పడమే తప్ప దాని మీద సీరియస్గా దాని గురించి ఎంక్వైరీ చేయడం లేదు. మరి ఎవరైతే రాష్ట్రాన్ని దోపిడీ చేసిండ్రో వాళ్ళని దోపిడీ చేస్తున్నారండి మీరు. ఇంకొక వైపు భారతీయ జనతా పార్టీ రైతు పక్ష పార్టీ. రైతు అంటే భారతీయ జనతా పార్టీకి రైతే ముఖ్యం. అభివృద్ధితో పాటు ఏదైతే కిసాన్ సమ్మాన్ నిధి ఎకరానికి ఆరు వేల రూపాయలు పంట వేసుకోక ముందు నిరంతరంగా ఎక్కడ బ్రేక్ లేకుండా కిసాన్ సమ్మాన్ నిధి, అదేవిధంగా పంట ఇన్సూరెన్సు, పంట భరోసా అంటే పంట వేసిన తర్వాత గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ తెలంగాణలో డిమాండ్ చేసింది, మీరు కూడా రైతుకు ఇన్సూరెన్స్ స్కీమ్ అప్లై చేయండి అంటే సెంట్రల్ గవర్నమెంటు అన్ని రాష్ట్రాలలో ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ చేస్తే ఏదైతే రాష్ట్ర షేర్ ఏదైతే ఉందో అది విడుదల చేయక దాన్ని ఆపేయడం జరిగింది. రైతుకు భరోసా ఏంటిదంటే వాళ్ళ పెట్టిన పెట్టుబడి అన్నా కానీ అతివృష్టితో కానీ అతివృష్టితో కానీ ఏదైనా ఇబ్బంది కలిగితే ఎకరానికి ఇరవై వేల రూపాయలు ఇన్సూరెన్స్ వస్తుంది. పెట్టిన పెట్టుబడి అయితే గ్యారంటీగా వస్తుంది. ఇది కాంగ్రెస్ చేస్తున్నది కానీ ఇప్పటి వరకు ఇంప్లిమెంట్ చేయలేదు. అవి ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆరు వేల ఐదు వందల కోట్లతోటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ డెవలప్మెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా ఆరు వేల కోట్లు, ఆరు వేల పత్తి ఎకరానికి ఫసల్ బీమా పథకం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో మనకన్నా నాలుగేళ్ల ముందు ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అక్కడ ఇప్పటి వరకు పన్నెండు వందల మంది రైతు ఆత్మహత్యలు. మరి ఇక్కడ కూడా వారికి ఫసల్ బీమా లేదు, కిసాన్ సమ్మాన్ నిధి మాదిరి వారికి ఇస్తాన్న పదిహేను వేల రూపాయలు అది లేదు, భరోసా లేదు. రైతులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. రైతులు ప్రైవేట్ వడ్డీ వ్యాపారుల దగ్గర తీసుకొచ్చిన డబ్బుకు మీరు చేస్తున్న రుణమాఫీ మిత్తిలకే సరిపోతూ ఉంది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ యువ రైతులకు కూడా పాడి పరిశ్రమ గురించి ఎంకరేజ్ చేస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ పార్టీ కూడా ఎరువులపైన తొంభై పర్సెంట్ సబ్సిడీ ఏది కూడా ఇవ్వలేదు. రెండు వేల ఐదు వందల రూపాయలకు తయారయ్యే ఎరువు బస్తా తొంభై పర్సెంట్ సబ్సిడీ తోటి కేవలం రెండు వందల యాభై రూపాయలకే యూరియా కానీ ఇతర ఫర్టిలైజర్ కానీ రైతులకు ఇవ్వడం జరుగుతూ ఉంది. లోనే ఎనిమిది పార్లమెంట్ నియోజకవర్గాలు గెలిచి అరవై ఐదు అసెంబ్లీ స్థానాలలో భారతీయ జనతా పార్టీ ఆధిక్యత సాధించడమే ప్రజలు కాంగ్రెస్ పైన ఉన్న అసంతృప్తి, భారతీయ జనతా పార్టీ పైన, కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ పరిపాలన పైన వారి ఆసక్తే దానికి నిదర్శనం. కనుక ముఖ్యంగా ఇవాళ ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, మీరు చేస్తున్న రైతు రుణమాఫీ వెంటనే ఎటువంటి షరతులు లేకుండా విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ విషయానికి డైవర్ట్ చేయడానికి రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి బీఆర్ఎస్ బీజేపీ బీఆర్ఎస్ విలీనం అవుతుంది, తర్వాత స్పోర్ట్స్ యూనివర్సిటీ యూత్ కోసము మీరు ఇచ్చిన హామీ చేయ బాబు, కొత్త హామీలు చేయాల్సిన అవసరం లేదు. మీరు ఇచ్చిన హామీలు, డిక్లరేషన్లు, గ్యారంటీలు అమలు చేస్తే ప్రజలు సంతోషపడతారు. మీరు పని చేయక, అమలు మీ గ్యారంటీలు అమలు చేయక ప్రజలని తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు, డైవర్ట్ చేస్తూ ఉన్నారు. మీరు ఎన్ని గిమిక్కులు చేసినా కానీ ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. గత ప్రతి పది సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పరిపాలన, దేశ అభివృద్ధి, అన్ని రంగాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా ముందుకెళ్తా ఉందో, రాబోయే స్థానిక ఎన్నికలు కానీ కార్పొరేషన్ ఎన్నికలు కానీ అన్నిట్లో కూడా భారతీయ జనతా పార్టీ కాషాయం జెండా ఎగరడం ఖాయం. కార్పొరేషన్ పైన భారతీయ జనతా పార్టీ కాషాయం జెండా ఎగరడం ఖాయం. కాంగ్రెస్ వైఫల్యాలు.